భారతదేశ అభివృద్ధికి మూలస్తంభంగా వికసిత్ భారత్ అమృత్ కాల్ నిలుస్తుందని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. భారతదేశ అభివృద్ధికి మూలస్తంభంగా నిలుస్తున్న వికసిత్ భారత్ అమృత్ కాల్ను ముందుకు తీసుకెళ్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11 సంవత్సరాల సుపరిపాలనను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జరుగుతున్న పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలలో భాగంగా గురువారం ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని లక్ష్మీనగర్ మండలంలోని అడ్డగుంటపల్లిలు పరిధిలో లక్ష్మీనగర్ మండల పర్యావరణ పరిరక్షణ సమితి కన్వీనర్ శీలారపు కళ్యాణ్ నాయకత్వంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ప్రకృతిని రక్షించడమే మన భవిష్యత్తు తరాలకు ఆశా జ్యోతి అన్న దృక్పథంతో స్థానిక నాయకులు, ప్రజలు ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై స్వయంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం అనేది అమ్మ పట్ల ప్రేమను, ప్రకృతి పట్ల బాధ్యతను వ్యక్తపరిచే ఒక అద్భుతమైన ఆలోచన అన్నారు. ప్రతి ఒక్కరూ తమ తల్లి పేరుతో ఒక మొక్క నాటడం ద్వారా తల్లిని గౌరవించడమే కాకుండా భూమిని కాపాడే గొప్ప బాధ్యతను నిర్వర్తించగలమని చెప్పారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి అభివృద్ధి దిశలో ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతూ 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు హృదయపూర్వకంగా ప్రజలకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, పర్యావరణ పరిరక్షణలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ముందుంటది. పార్టీ యొక్క పిలుపు మేరకి ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరుతో ప్రతి ఒక్కరు కూడా మొక్కను నాటాలి. ఈ పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం, మారుతున్నటువంటి ఈ కాలానికి అనుగుణంగా ఇవాళ టెక్నాలజీ వైపు ప్రజలంతా కూడా పరుగులు పెడతా ఉన్నారు. మరి విపరీతమైనటువంటి ఈ కాలుష్య కోరల్లో మనం చిక్కుకోకుండా అందరం కూడా విరివిగా మొక్కలు నాటాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవాళ ఇప్పుడు సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి అందరూ మొక్కలు నాటుతూ ఇందులో మీరంతా కూడా భాగస్వాములు కావాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ ప్రజలందరూ నరేంద్ర మోడీ గారి ఈ దేశ ప్రధానిగా అయిన తర్వాత ఈ దేశంలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. ఇవాళ అబద్ధాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ చెప్పినట్టుగా ప్రజలకి అందిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒకవైపు ఇవాళ ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ మనం తినేటువంటి సన్న బియ్యం దగ్గర నుండి ఇవాళ అనేకమైనటువంటి సంక్షేమ పథకాలని ఇవాళ భారత ప్రభుత్వం ప్రజలకి అందిస్తా ఉన్నది. కాబట్టి ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది ప్రజలంతా కూడా ఇవాళ చూస్తా ఉన్నారు. వచ్చేటువంటి రోజులు పూర్తిగా ఇవాళ భారతీయ జనతా పార్టీ అని చెప్పి సందర్భంగా భావిస్తూ మరి పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ ఇక్కడ నడుస్తా ఉన్నాయి. రామగుండం నియోజకవర్గంలో అద్భుతంగా పార్టీకి కార్యకర్తల అందరూ కూడా ఇవాళ అండగా ఉండి పార్టీ ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇంకా గొప్పగా అద్భుతంగా ప్రజలకి భారత ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ ఫలాలని పథకాలని అందించేటువంటి క్రమంలో అందరూ కూడా సైనికుల్లాగా పనిచేయాలని ఈ సందర్భంగా భావిస్తూ.
ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ముస్కుల భాస్కర్ రెడ్డి, కోడూరు రమేష్, పిడుగు కృష్ణ, లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు ఊరగుండ అపర్ణ, వాసవి క్లబ్ నిర్వాహకులు రమేష్, మురళి, విష్ణువర్ధన్ రెడ్డి, అందె రాజ్ కుమార్, దాసరి సుమలత, జక్కుల ఐలయ్య, గజ్జల భాస్కర్, మాదరబోయిన రాకేష్, సాయి పవన్, కుర్మ అరుంధతి, బాలు, గుంపుల వంశీ, గంధం అజయ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.